8లో, 27లో జరిగితే ఎలక్షన్ 27 సీట్లే వస్తాయి మీకు. 28లో జరిగితే 28 సీట్లే, 29లో ఎలక్షన్ జరిగితే 29 సీట్లకే. ఎక్స్క్లూజివ్లీ మాలలు మాత్రం పగబట్టి మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు అని ఈ వేదిక ద్వారా నేను చంద్రబాబు నాయుడికి సవాల్ కాదు, హెచ్చరిక జారీ చేస్తున్నా. చంద్రబాబు నాయుడు రిమైండ్, ఈ రోజు జరిగినటువంటి సభ రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీని పూడ్చిపెట్టడానికి ఒక నాంది కాకపోతే 2029లో ఏ ఒక్క టీవీ డిబేట్లో కాదు కదా, మాల జాతి అని నేను మాట్లాడను. ఇది నా శపథం. 2028లో జరిగే ఎలక్షన్లో, ఎందుకు అంటే ఇది రాజకీయ పోరాటం తీసుకుంది. Entire things were gone to Chandrababu Naidu hands. Chandrababu Naidu ఇల్లు ముట్టడి చేసి లక్షలాది మందిగా గుంటూరులో కాదు, చంద్రబాబు నాయుడు ఇంటి ముందు కూర్చోవాల్సిందే, చంద్రబాబు నాయుడు పార్టీ ఆఫీసు ముందు కూర్చోవాల్సిందే, చంద్రబాబు నాయుడు గల్లా పట్టి రోడ్డు మీదకు తీసుకురావాల్సిందే. అలా అయితే తప్ప మేము చంద్రబాబు నాయుడిని విమర్శించము, మందకృష్ణని మాత్రమే విమర్శిస్తాం. ఏం చేస్తాడండి మందకృష్ణ? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే, ఇప్పించిన జడ్జిమెంట్ ఇప్పించినటువంటి చంద్రబాబు నాయుడిని, మోడీని చొక్కా పట్టుకుందాం రండి, రండి, మోడీ చొక్కా పట్టుకుందాం, చంద్రబాబు నాయుడు చొక్కా పట్టుకుందాం. మందకృష్ణ ఒక పాము మాత్రమే, ఎందుకు అతన్ని టార్గెట్ చేస్తాం మనం? మనం టార్గెట్ చేయాల్సింది ప్రభుత్వాలని, మనకి కావాల్సింది రాజ్యాధికారం. సో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చొక్కా పట్టుకొని గల్లా పట్టుకొని బయటకు తీసుకురాగలిగితే మాత్రమే మీరు ఉద్యమాన్ని. దేవిశ్రీ ప్రసాద్ గారిని కూడా నేను వినయపూర్వకంగా కోరుతున్నా, ఈ రాజకీయ పోరాటాన్ని కేవలం ఉద్యమంగా మాత్రమే కాకుండా రేపు గవర్నర్ని కలవాలి, రాష్ట్రపతిని కలవాలి, రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యవస్థను కలవాలి, లీగల్ పోరాటం చేయాలి, ప్రజా పోరాటం చేయాలి. ఈ పోరాటాలన్నింటినీ కూడా ఒక కన్సాలిడేటెడ్ ఫ్రేమ్వర్క్లోకి తీసుకొచ్చి మేధావుల్ని, రాజకీయ నాయకులను అందరినీ కూడా కలుపుకొని, మరి ముఖ్యంగా ఉద్యోగస్తుల్ని కలుపుకొని, నిరుపేద దగ్గర నుంచి కోటీశ్వరుడు వరకు ఈ జాతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి